చలో, main door to door, door to door clearance. ఇది పర్ఫెక్ట్ అండి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్, ఇంకా మీకు వేరే క్వశ్చన్స్ లేవు. నైరుతి అయితే పర్ఫెక్ట్గా క్లియరెన్స్ అయింది. ఇది ఈశాన్యం, ఇది ఆగ్నేయం, ఇది పర్ఫెక్ట్. ఇది రైట్, ఓకే. స్ట్రైట్ మెట్లు వెళ్ళిపోయినాయి ఇవి. ఇంటికి సంబంధించిన ఉత్తరం కూడా కంప్లీట్ క్లియర్ అయిపోయింది. ఈశాన్య మూల మనం ఇది చూపించేసినాం, ఆగ్నేయ మూల చూపించేసినాం. ఇది ఒక ఇల్లు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది.
ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇక్కడ ఇలా డూమ్ కట్టచ్చు అంటారా?
ఎస్. ఏం డూమ్?
అంటే వర్షం చల్లు కొట్టినప్పుడు గుమ్మంలోకి వెళ్ళకుండా.
100% డూమ్ అంటే ఏది? సజ్జ కదా, సజ్జ
బల్ల
బల్ల.
మొత్తం కట్టుకోవచ్చు, అట్లేం లేదు.
ఇదిగోండి, ఆ పక్కన ఉంది కదండి సైడు కిటికీ కాడ.
ఎస్, కట్టుకోవచ్చు అండి, నో ప్రాబ్లం.
అదే అండి, అదే.
ఎస్, కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి, దానివల్ల దోషమే లేదు అది.